Hi friends, welcome to Rocking Riya and Monu channel. Janta padalu. తల్లిదండ్రులు, కోపతాపాలు, అన్నదమ్ములు, లాభ నష్టాలు, సుఖదుఖాలు, ఇంచుమించు, ఇరుగు పొరుగు, కలిమిలేమి, బంధుమిత్రులు, ఈడు జోడు, పరువు ప్రతిష్ట, ఆకు అక్కలు, కష్ట సుఖాలు, వేళ పాల, చదువు సంధ్యలు, తిండి తిప్పలు, అభం శుభం, అందం చందం, చిందర వందర, కూలీ నాలి, చేదోడు వాదోడు, మాట మంతి, వేషభాషలు, గురు శిష్యులు, చాటు మాటు, చిలక గోరింక, అదురు బెదురు, కలిమిలేములు. Thank you for watching. Like and subscribe to Rocking Riya and Monu channel.